రోజు మీ ముందుకు కేవలం 36 లక్షలకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ మీ ముందుకైతే తీసుకొచ్చాను. డైమెన్షన్ వచ్చేసి 18 x 30, east facing. Dimension వచ్చేసి రోడ్ ఫేసింగ్ 18, డెప్త్ వచ్చేసి 30, 60 గజాలలో మరి కన్స్ట్రక్షన్ చేశారు. 1 BHK house, 1 BHK house. దీనికి వచ్చేసి bore, municipal water, underground drainage అయితే అవైలబుల్లో ఉన్నది. హాలుకు పక్కనే మరి మంచి చాలా విశాలమైన బెడ్రూము, కిచెను, మెట్ల కింద ఒక వాష్రూము, అలాగే ఈ ఏరియాలో ఒక వాష్రూమ్ అయితే దీనికి ప్రొవైడ్ చేశారు. లొకేషన్ వచ్చేసి అల్మాస్గూడ విలేజ్లో వచ్చింది. మరి ఈ ప్రాపర్టీ పైన మీరు ఎలాంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ అయితే చెల్లించిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే మీకు పైన ప్రొవైడ్ చేస్తున్నాను. జనవరి మంత్లో మీరు ఈ ప్రాపర్టీ బుక్ చేసుకున్న వాళ్ళు అయితే దీనిపైన మరి కుబేర ప్రాపర్టీస్ వాళ్ళు 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ కూడా పూర్తిగా ఉచితమైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి మీరు ఒకవేళ దీని గురించి ఫుల్ వీడియో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే శ్రీ కుబేర ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. మీరు ఏ ఏరియాలో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారు, ఎంత బడ్జెట్లో కొనాలనుకుంటున్నారో తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Thank you.